Welcome to Jtv News. Kapra municipal పరిధిలోని సైనిక్పురి వళ్ళువార్ నగర్ ఫుట్బాల్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించిన 30 రోజుల ఫుట్బాల్ సమ్మర్ క్యాంప్ ముగియటంతో క్యాంపులో పాల్గొన్న పిల్లలకు ఫుట్బాల్ కిట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కోచ్ పిడి ఇమాన్యుయల్, కోచ్ శివకుమార్ మాట్లాడుతూ ఇట్టి ఫుట్బాల్ క్యాంప్ గత 10 సంవత్సరాల నుండి కొనసాగిస్తున్నామని, ప్రతి సంవత్సరం 30 రోజుల సమ్మర్ క్యాంప్ నిర్వహిస్తామని, ఇందులో పాల్గొన్న పిల్లలకు ఉచితంగా ఫుట్బాల్ కిట్లను అందజేస్తామని అన్నారు. ఈ క్యాంప్ నిర్వహించడానికి గల కారణం పిల్లలను చిన్న వయసులోనే సరియైన మార్గంలో నడిపించాలని, చదువుతో పాటు క్రీడారంగంలో కూడా రాణించాలని, పిల్లలు తప్పుదారిలో వెళ్లకుండా చూసుకోవాలని కోచ్ తెలియజేశారు.
వళ్ళువార్ నగర్ క్లబ్ తరఫు నుంచి మేము సమ్మర్ క్యాంప్ క్లోజింగ్ సెరమనీ పెట్టుకోవడం జరిగింది. వాళ్ళకి ఉచితంగా మేము కిట్, షూస్, సాక్స్ అన్ని ఇచ్చడం జరిగింది. అదేవిధంగా వాళ్ళకి డిన్నర్కు అరేంజ్ చేసినాము. వాళ్ళని ఒక ఎందుకు పెట్టినామంటే మాకు ఒక కాన్సెప్ట్ సర్వింగ్ త్రూ స్పోర్ట్స్ అన్నమాట. వళ్ళువార్ నగర్ ఫుట్బాల్ క్లబ్ మేము స్పోర్ట్స్ తరఫున వాళ్ళకి సర్వ్ చేస్తున్నాము. పిల్లలు, పేద పిల్లలకి వాళ్ళకి ఉచితంగా మేము అన్ని ఇచ్చేసి ఏ కార్యమో వాళ్ళకి వాళ్ళు ఇటు అటు తప్పిపోకుండా వాళ్ళు ఒక మార్గంలో నడిపిద్దామని మేము మా ఒక ఉద్దేశము. వాళ్ళకి ఇది ఒక 10 ఇయర్స్ నుంచి మేము అందరం కలిసి సర్వీస్ చేస్తున్నాము.
ఎన్ని సంవత్సరాలు చేస్తారు?
మా ఎంబడి ఉన్న శివకుమార్ కోచ్, నితేష్, సాయి కిరణ్ వీళ్ళందరూ మాకు ఎప్పుడు తోడుండి మాకు స్పాన్సర్ చేసి మా ఈ పిల్లల్ని ఎంకరేజ్ చేస్తున్నాము.
Okay.
Mr. Anand and also senior most leader Mr. Vishnu and all the senior players and my dear children, once again good evening to you all. And it's my part to say that a big thanks to coaches Mr. Shivakumar, Emmanuel and Joshua, who has taken a lot of interest to come to the ground every day and encourage the children. At the same time, it's a proud moment to say that Mr. Joshua has achieved D license recently. Please put your hands together. God bless you. Keep going. And children, it's my humble request. You ask me, beg, borrow, I'll provide everything for you all. But at the same time, it is your duty to come into the ground, work hard, whatever the coaches say, listen to them, because without coach, you might be having your stamina, everything, but technical points, coach is very important.
So at the same time, it's a great honor to our Rangareddy team. Continues twice they are champions. Rangareddy district senior inter districts. Is it right, Emmanuel? Twice, kada? So.